ఇవి KC కెనాల్ వాటర్ సార్, పాతం నుంచి వస్తాయి సార్. ఇక్కడ నుంచి పోతే మిట్టక ఈ గుంతకంద ఏంపెంట రైతులు, కృష్ణానగర్ రైతులము మేము కింద ఉన్నాము. ఇక్కడ ఈ స్టీల్ బ్రిడ్జి పూర్తి కాకపోవడం వల్ల పాత బ్రిడ్జి ఉంది, పాత బ్రిడ్జి పూర్తి కాలేదు, అట్నే ఉన్న స్థానంలోనే ఉంది, పూర్తి కూడా కాలేదు. కాకపోవడం విడిచిపెట్టి ఇక్కడ వాటర్ పోవడానికి స్టీల్ బ్రిడ్జి బుర్రలు పడి అంత వాటర్ ఇక్కడే పోతుంది. మేము కింద నీళ్లు పెట్టుకోవాలంటే ఒక ట్రాక్టర్ పంపు సెట్లు పెట్టుకొని వాటర్ పెట్టుకొని పారించుకుంటున్నాము. ఎకరాకు 2000 3000 రూపాయలు ఖర్చు వస్తుంది ఒక తడికి వచ్చేసి. వరిమల్లు వేసుకుంటే కూడా కంటిన్యూ పంపు సెట్ల నీళ్లు పెట్టుకోవాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. ఈ నీళ్లు కూడా పోవడానికి సుంకులమ్మ కొట్టాల రైతులు సార్, అక్కడ నుంచి తూర్పు నుంచి వచ్చిన వాళ్ళ రైతులు ఉన్నారు, కృష్ణానగర్ రైతులు ఉన్నాం సార్ మేము అందరూ చాలా మంది. ఇది ఇక్కడ నుంచి బండ్లా వరకు పోతుంది సార్ ఈ కాలువ, ఇంతవరకు పూర్తి కాలేదు. ఇప్పుడు మీరు కెపాసిటీ పెంచి ఇంత నీళ్లు పోవాలనుకున్నప్పుడు పాత కాలువకే బొత్తిగా చేయలేదు. ఈ నుంచి రైతులు అందరూ మోటార్లు సార్, అక్కడ కొంతమంది దగ్గర ఉన్న వాళ్ళు ఎస్ఆర్బీసీకి దగ్గర ఉన్న వాళ్ళు మోటార్లు వేసుకున్నారు. మా కొద్దిగా ఎస్ఆర్బీసీకి దూరంగా ఉన్నాం మేము. అక్కడ వేసుకోవాలంటే వాగుల్లో పంపు సెట్లు పెట్టి ట్రాక్టర్ పంపు సెట్లు పెట్టి ఆడించుకొని పండించుకునే పరిస్థితి ఉంది సార్. ఈ విధంగా ఉంది. రైతులు చాలా అన్యాయం పోతున్నారు. ఈ ఫస్ట్ నుంచి ఈ కాలువ వైండింగ్ చేసినప్పటి నుంచి ఈ బ్రిడ్జి పూర్తి కాలేదు, అలాగే ఉంది. 2009లో రాజశేఖర్ సీఎం అయినప్పటి నుంచి అట్టనే ఉంది సార్ ఇది. అప్పుడు ఆ రోజు నుంచి ఇది చేయలేదు. ఆ రోజు నుంచి మాకు వాటర్ రావటం లేదు సార్. దాదాపు గత 20 సంవత్సరాల నుంచి వాటర్ రావటం లేదు. మేము ప్రత్యామ్నాయంగా ఇంజన్లు వేసుకొని మోటార్లు వేసుకొని పెట్టుకుంటున్నాం. దగ్గర ఎస్ఆర్బీసీ దగ్గర ఉన్న వాళ్ళు ఏమో ఇది చేసుకుని మేము కొంత దూరంగా ఉన్నాం సార్. మేము దూరంగా ఉన్న వాళ్ళు బాయిలు కొంతమంది అప్పటికిప్పుడు బాయిలు తోగుకున్నారు, కొంతమంది బళ్ళాకు ఇంజన్లు వేసుకొని పంపు సెట్లు వేసుకొని నీళ్ళు పారించుకొని పండించుకుంటున్నాం సార్. ఈ విధంగా ఉంది సార్ రైతు పరిస్థితి. ఇక ఈ వర్క్ పూర్తి అయిపోయింది అంటున్నారు, ఎక్కడ కాలేదు. ఇది చూడండి ఇది అక్కడ ఫౌండేషన్ పిల్లర్స్ వేసి పెట్టినారు, ఎక్కడ చేయలేదు, అలాగే నిలబడిపోయింది. ఈ ఈ స్టీల్ బ్రిడ్జి వల్ల ఈ నీళ్లు పోవు సార్. అవతలికి పోతే దాదాపు 1400-1500 ఎకరాలకు నీళ్లు పారాలి సార్. ఇది మూడు ఊర్లు పెంచుకలపల్లె, కృష్ణానగరు, ఎంపెంట, సుంకులమ్మ కొట్టాల రైతులకు అందరికీ నీళ్లు పారాల. ఈ నీళ్లు లేక రైతులు ఈ 1500 మంది రైతులు కొంతమంది డబ్బున్నోళ్ళు బోర్లు వేపించుకున్నారు, బాయిలు తవ్వుకున్నారు, కొంతమంది ఎస్ఆర్బీసీకి మోటార్లు వేసుకుని బిగించుకుని పోతారు. ఆ 1400-1500 ఎకరాల రైతులమందరం కూడా ఈ 20 ఏళ్ల నుంచి ఇదే పరిస్థితితో అనుభవిస్తున్నాం సార్. మాకు ఇంతవరకు పూర్తి పని చేయలేదు.
1500 ఎకరాలు బిల్లులు ఉన్నాయా?
కొంత ప్రత్యామ్నాయంగా సార్ పంపు సెట్లు కొంతమంది బిల్లు పెట్టుకున్నారు, కొంతమంది మోటార్లు వేసుకొని, కొంతమంది బాగా బోర్లు తవ్వుకున్నారు, బాయిలు వేసుకున్నారు. వాగులకు పంపు సెట్లు, ట్రాక్టర్ పంపు సెట్లు వేసి డీజిల్ పోసి ఆడించుకోవాలి సార్. ఎకరాకు 2-3 వేలు ఖర్చు వస్తుంది సార్. దండి ఉన్న పొలం వాళ్ళు అయితే బాయిలు తోడుకున్నారు లక్షలు ఖర్చు పెట్టి. ఎకరా 2 ఎకరా ఉన్న రైతులు వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చి నీళ్లు పెట్టించుకొని పారించుకునే పరిస్థితి ఉంది సార్.